50, 35, 17వ వచనము, తర్వాత 18వ వచనము. యెషయా గ్రంథము 35, 7వ వచనము, 8వ వచనము, 10వ వచనము, 7, 8, 10. ఎండమావులు మడుగులగును, ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును, నక్కలు పండుకొనిన వాటి ఉనికి పట్టులో జమ్మును, తుంగగడ్డియు మేతయు పుట్టును. అక్కడ దారిగానున్న రాజమార్గము ఏర్పడును, అది పరిశుద్ధ మార్గమనబడును, అది అపవిత్రులు పోకూడని మార్గము, అది మార్గమున పోవు వారికి ఏర్పరచబడును. మూఢులైనను దానిలో నడుచుచు త్రోవను తప్పకయుందురు. 10వ వచనంలో యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు, వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు, దుఃఖము నిట్టూర్పును ఎగిరిపోవును. కాబట్టి మరి ఇది పండడం ద్వారా దుఃఖము నిట్టూర్పు పోయే విధంగా ప్రార్థించండి. ఎండమావులు మడుగులగును, ఎండినలాంటి జీవితము ఎండమావులు మడుగులగును. ఆ రీతిగా ఎండిన జీవితాన్ని దేవుడు మరి సంతోషం ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును. కాబట్టి ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టడం ద్వారా అది మరి అది ఫలించి ఫలభరితమై దాని ఫలాలు మరి మానవులకు ఇచ్చి సంతోషపరచడానికి, ఫలించడానికి ఆ నీటి బుగ్గలు ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును. కాబట్టి దేవుడు ఇచ్చినటువంటి భౌతికమైన ఈ యొక్క బోరు ద్వారా ఇదంతా కూడా పంట పండి దేవునికి మహిమ వచ్చే విధంగా, అనేకులకు మరి అనేకుల ఆకలి తీర్చే విధంగా, అనేకులకు ఆరోగ్యం ఇచ్చే విధంగా, ఆహారం ఇచ్చే విధంగా ప్రార్థించండి. ఎండిన భూమిలో నీటి బుగ్గలు మరి పుట్టును. మరి అంతేకాకుండా మరి దీని ద్వారా మరి దేవుని ద్వారా ఆనందము, సంతోషము, యేసుప్రభుని స్వీకరించడం ద్వారా ఆనందము, సంతోషము, నిత్యానందం ఉండే విధంగా ప్రార్థించండి. కాబట్టి ఎండిన భూమిలో దేవుడు నీటి బుగ్గను ఇవ్వడం ద్వారా ఇది ఫలిస్తుంది, మరి ఉత్పత్తిని ఇస్తుంది, అనేకులను ఆకలి తీరుస్తుంది, దాహం తీరుస్తుంది. అదే రీతిగా దాని ద్వారా సంతోషం, ఆనందం, యేసు ప్రభువును కూడా చేర్చుకోవడం ద్వారా ఆత్మీయ ఆనందము, ఆత్మీయ సంతోషము, అనేకుల్ని, అనేకుల ఆత్మీయ దప్పిక మనం తీర్చగలుగుతాము. అనేకుల జీవితాల్లో విమోచన, ఆనందము, నిత్యానందము, సంతోషాన్ని మనం ఇవ్వగలుగుతాం. కాబట్టి యేసు ప్రభు ద్వారా, ఆ యొక్క నీటి బుగ్గ ద్వారా.